మోడీ ప్రభుత్వం కార్మిక వర్గంపై చేస్తున్న దాడిని ప్రతిఘటించి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని బలోపేతం చేద్దామని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు నాయకులు అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అశోక్ గోయల్, కె విశ్వనాథులు మాట్లాడుతూ నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో గోదావరిఖనిలో జాతీయ కమిటీ సమావేశాలు జరిగాయని, ఈ సమావేశంలో ఐఎఫ్టియు ఆల్ ఇండియా కమిటీ నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. దేశంలో ప్రజల సంపదను మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు ధారాదత్తం చేస్తూ మరోవైపు మనువాద భావజాలాన్ని ముందుకు తీసుకొస్తూ గత పది సంవత్సరాలుగా రాజకీయ చదరంగాన్ని దేశ ప్రజలపై ప్రయోగిస్తుందని అన్నారు. అదానీ రెండు వేల రెండు వందల కోట్లు అవినీతి బహిర్గతమైనప్పటికీ చర్యలను తీసుకోకపోగా కార్పొరేట్ శక్తులకు రక్షణ కవచంగా మోడీ ప్రభుత్వం ఉండడం దురదృష్టకరమని అన్నారు. మోడీ రెండు వేల పద్నాలుగులోనే దేశ అభివృద్ధిని పరుగులు తీస్తానంటూ, నిరుద్యోగాన్ని దూరం చేస్తానంటూ రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు తప్ప ఆచరణలో శూన్యమైందని తెలియజేశారు. దానికి భిన్నంగా ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, బ్యాంకింగ్, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సభ్యులకు ధారాదత్తం చేస్తున్నారని, ఇక పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటాయని, శ్రమ చేసే కార్మికుల జీవితాలు దినదిన గండంగా తయారయ్యాయని, కార్మికుల పని భద్రత, ఆరోగ్యం, సామాజిక భద్రతను విచ్ఛిన్నం చేసే కార్మిక చట్టాలను కాలరాస్తున్నారని తెలియజేశారు. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మికులు బలమైన పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా వారు తెలిపారు.
ఐఎఫ్టియు జాతీయ మహాసభలు జరుపుకున్నది. ఆ తర్వాత నిన్న ఇవాళ రెండు రోజులు గోదావరి ఖనిలో ఈ జాతీయ మహా మీటింగు జరిగింది, జాతీయ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కొన్ని దేశంలో వస్తున్న కార్మిక వర్గం పైన మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు, అదేవిధంగా ప్రజా రైతు కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే తీసుకొస్తా ఉన్నారో దానికి వ్యతిరేకంగా కూడా కొన్ని మేము ఈ జాతీయ కమిటీ సమావేశంలో నిన్న ఇవాళ జరిగినటువంటి సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అవి ఒకటి, రష్యా ఉక్రెయిన్లో మరణకాండ ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఆపాలని ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసి వేలాది మందిని ప్రజల ప్రాణాలు తీసింది తీస్తున్నారు, దాన్ని కూడా వెంటనే ఆపాలనేది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను నాలుగు చట్టాలుగా కుదించి ఇవాళ కార్మిక రంగాన్ని మొత్తం రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆపాలి, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వాలే నడపాలనేది, అదేవిధంగా కార్మికులను ఏదైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది కూడా ఇందులో తీర్మానించడం జరిగింది. ఇక ఇక్కడ ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో, ఇది దేశంలో ఒక తొమ్మిది బొగ్గు సంస్థలు ఉన్నాయి. ఈ బొగ్గు సంస్థలలో ఐదు వందల పైకి సిలుకు అండర్గ్రౌండ్ మైన్స్ను ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం కోసం చూస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని కూడా వెంటనే ఆపాలని, అదేవిధంగా ఇక్కడ సింగరేణిలో ఏదైతే ఉందో ఓపెన్ కాస్ట్ల పేరుతోటి భూములు కోల్పోతున్నటువంటి ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్లకు కంపల్సరీ కుటుంబానికి ఉద్యోగ అవకాశం ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. వెంటనే ఓపెన్ కాస్ట్ల తవ్వకాలను ఆపి అండర్గ్రౌండ్ మైన్స్ను తవ్వాలనేది మా ఐఎఫ్టియు జాతీయ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.
ट्रेड यूनियन ये एक क्रांतिकारी संगठन है। दुनिया में ग्लोबलाइजेशन के बाद, निजीकरण के बाद, जहां एक सार्वजनिक उद्योग का विकास होने के बजाय निजीकरण का, निजी उद्योग का विकास हो रहा है। हमारा भारत का संविधान और फर्स्ट प्राइम मिनिस्टर जवाहरलाल नेहरू ने जो मिश्र अर्थव्यवस्था का स्लोगन देकर, घोषणा कर कर हम धीरे धीरे पूरा सार्वजनिक हित के लिए हमारा देश या पूरा समाजवादी देश बनाने का वादा किया था, लेकिन पूरा देश समाजवादी बनने के बजाय पूरा निजीकरण के तरफ जा रहा है। हम पूरा सार्वजनिक उद्योग का विकास के लिए कैपिटल पावर, इंपीरियल पावर और कम्युनल पावर को हमारा विरोध है। यही इंडियन फेडरेशन ऑफ का स्लोगन है।
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు ఆర్ఎల్లి కృష్ణ, చీకట్ల వెంకటేశ్వర్లు, ఎన్వి కృష్ణ గోవింద్, అశోక్, రామకృష్ణ, జ్ఞానేశ్వర్, రమేష్, వెంకటేష్, చిట్టిబాబు, రామ్సింగ్, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.